అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం జాతకం మాత్రమే కాదు, ఇది మీ మనసు లోతుల్లో దాగి ఉన్న అపారమైన బలం, ఆశ, ప్రేమ మరియు భవిష్యత్తు దిశ గురించి ఒక ఆత్మస్పర్శ చేసే సందేశం. మీరు మేషరాశి వారు అగ్నితత్వం కలవారు. ధైర్యం మీ రక్తంలో ఉంది, పోరాటం మీ శ్వాసలో ఉంది. గెలుపు మీ పుట్టుకతోనే మీకు కుదిరిన హక్కు. ఈ విశ్వం ఎప్పుడూ మీ పక్షానే ఉంటుంది. మీరు ఆగిపోవటానికి పుట్టలేదు. కాబట్టి రాబోయే నాలుగు రోజులు మీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పబోతాయో తెలుసుకుందాం. ఒక చారిత్రక మార్పు మీకోసం ఎదురుచూస్తుంది. మేషరాశి వారు ఏ పని చేసినా దానికి ప్రాణం పెడతారు. వాళ్ళల్లోని ఉత్సాహం, స్ఫూర్తి, ఆత్మవిశ్వాసం చుట్టూ ఉన్నవారికి కూడా మంత్రముగ్ధులను చేస్తాయి. మీరు ఓడిపోవటం కష్టం, ఎందుకంటే మీరు ఆగిపోవటం నేర్చుకోలేదు. మేషరాశి వారు ఈ వారం మీ పాత శక్తి మళ్ళీ తిరిగి వస్తుంది. ఎప్పటి నుంచో మీరు ఎదురుచూస్తున్న అవకాశాలు, అదృష్టం, సాఫల్యం ఇప్పుడు మిమ్మల్ని తలుపు తట్టబోతున్నాయి. మీ కలలు, మీ కోరికలు నెరవేరేందుకు సమయం ఆసన్నమైంది. మీరు చేయాల్సిందల్లా ఒకటే, నమ్మకంతో ముందడుగు వేయండి. మేషరాశి వారు అక్టోబర్ పదహారు ఈరోజు మీకు కొత్త ఆరంభాల సంకేతాలు ఉన్నాయి. ఉదయం నుంచి మీ మనసు ఒక అనుకోని శాంతి ఉంటుంది. ఇటీవలి రోజుల్లో మీరు ఎదుర్కొన్న ఒత్తిడి, ఆందోళన ఇప్పుడు కరిగిపోతాయి. కీలకమైన మలుపు, మీ జీవితంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది మీ కెరీర్ కావచ్చు, మీ ప్రేమ బంధం కావచ్చు, లేక ఆర్థిక వ్యవహారం కావచ్చు. ఆలోచించండి, కానీ భయపడవద్దు. ఈరోజు మీరు చేసే నిర్ణయం మీ వచ్చే మూడు నెలల భవిష్యత్తును నిర్ణయించే పునాది. ధైర్యంగా, స్థిరంగా అడుగు వేయండి. ప్రేమ విషయాల్లో మేషరాశి వారికి మీ ప్రేమ విషయంలో ఒక అద్భుతమైన స్పష్టత మీకు వస్తుంది. మీరు చాలా కాలంగా గుండెల్లో దాచుకున్న భావాలను ఆ వ్యక్తి గుర్తించే అవకాశం ఎక్కువగా ఉంది. వివాహితులు అయితే జీవిత భాగస్వామితో ఉన్న చిన్న చిన్న అపార్థాలు తొలగి ప్రేమ బంధం కొత్తగా చిగురుస్తుంది. ఆధ్యాత్మికంగా ఈరోజు మీకు ఏదో పెద్ద గ్రహణం పొందే అవకాశం ఉంది. అంటే జీవిత పరమార్థం తెస్తుంది. అక్టోబర్ పదిహేడు మేషరాశి వారికి ఈరోజు శుక్రగ్రహ ప్రభావం మీపై బలంగా ఉంటుంది. మీ ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఇతరులు మీ మాటలను, మీ వ్యక్తిత్వాన్ని ప్రేమించే పరిస్థితి వస్తుంది. మీ ఆత్మస్థైర్యం మీకు విజయాన్ని తెస్తుంది. కానీ జాగ్రత్త, అహంకారాన్ని దూరంగా ఉంచండి. చిన్నపాటి అహంకారం కూడా ఈరోజు మీకు లభించే విజయాన్ని నాశనం చేయగలదు. నిరాడంబరంగా ఉండండి. మేషరాశి వారికి ఈరోజు ఉద్యోగంలో ఉన్నవారికి సీనియర్లు ప్రశ్నించే అద్భుతమైన రోజు. బిజినెస్లో ఉన్నవారికి ఒక కొత్త ఒప్పందం లేదా పాత లావాదేవీ ద్వారా డబ్బు ప్రవాహం పెరుగుతుంది.
కానీ పెట్టుబడులు చేయడంలో తొందరపడకండి. ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతే పెట్టుబడి పెట్టడం చాలా అవసరం. మేషరాశి వారికి ప్రేమలో ఒక తీయని మలుపు. ఎవరైనా మీతో బంధం బలపరచాలనుకుంటున్నారు. వాళ్ళ ప్రేమ నిజమో కాదో తెలుసుకోవడానికి మీ హృదయాన్ని వినండి. నిజమైన ప్రేమ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. Be careful. రాత్రి సమయంలో ధ్యానం చేయండి. మీ మనసులోని చిన్నపాటి ఆందోళన కూడా మాయమైపోతుంది. అక్టోబర్ పద్దెనిమిది మేషరాశి వారికి ఈరోజు మీకు పరీక్ష రోజు అని చెప్పుకోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, మేషరాశి వారికి పరీక్షలు అంటే భయం కాదు, అవి అవకాశాలు. మీ సహనం, మీ విశ్వాసం ఈరోజు పరీక్షించబడుతుంది. పనిలో కొంత ఒత్తిడి ఉండవచ్చు, కానీ మీరు శాంతంగా వ్యవహరిస్తే చివరికి మీ విజయం సత్యం. కుటుంబ సభ్యులతో కొంత అపార్థం రావచ్చు. వారిని అర్థం చేసుకోండి. వారికి సమయం ఇవ్వండి. వారు మీ ప్రేమని, మీ అనుబంధాన్ని ఎదురు చూస్తున్నారు. మేషరాశి వారు మీ ప్రేమ మాటలు ఈరోజు ఒక వంతెనలా పనిచేస్తాయి. ఆర్థికంగా మేషరాశి వారికి ఆర్థికంగా మాత్రం బాగానే ఉంటుంది. ఒక పాత బకాయి తిరిగి వచ్చే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. కానీ అవసరం లేని ఖర్చులను తగ్గించుకోండి. మేషరాశి వారికి ఈరోజు ప్రేమలో మాత్రం కొంత దూరం ఉండవచ్చు. ఒకవేళ మీరు ఎవరినైనా కోల్పోయినట్లుగా అనిపించినా ఆ భావన కేవలం తాత్కాలికమే. జీవితంలో నిజమైన ప్రేమ ఎప్పుడూ దూరం కాదు. అది సరైన సమయంలో సరైన విధంగా తిరిగి మీ జీవితానికి వస్తుంది. అక్టోబర్ పంతొమ్మిది మేషరాశి వారికి తిరుగులేని విజయం అని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఇది మీ జీవితంలో తిరుగుబాటుగా నిలిచే రోజు. మీరు చేసే పనికి, మీ కృషికి గొప్ప గుర్తింపు లభిస్తుంది. మీ కలల దిశగా మీరు చేసే ప్రతి అడుగు ఒక చరిత్ర అవుతుంది. జీవితంలో మీరు ఎదురు చూస్తున్న ఒక పెద్ద సానుకూల మార్పు ఈరోజు ప్రారంభం అవుతుంది. మేషరాశి వారికి ఈరోజు అత్యంత శక్తివంతమైన రోజు. ఈరోజు ఆధ్యాత్మికంగా చాలా శక్తివంతమైనది. మీకు ఒక దైవ సంబంధ అనుభూతి కలగవచ్చు. మీరు ఏ ప్రార్థన చేసినా అది మీకు ఈరోజు ఫలిస్తుంది. మీ పూర్వీకుల ఆశీర్వాదం పూర్తి స్థాయిలో మీపై ఉంటుంది. ఈరోజు ప్రతి విజయం మీదే. ప్రేమ విషయాల్లో మేషరాశి వారికి తిరుగులేని సానుకూల మార్పులు. పాత అపార్థాలు పూర్తిగా తొలగిపోతాయి. కొత్త ఆరంభం మొదలవుతుంది. వివాహం గురించి ఆలోచించే వారికి శుభవార్తలు రావచ్చు. మీ మనసుకు నచ్చిన వ్యక్తితో సంబంధం బలపడుతుంది. వృత్తి వ్యాపారం మేషరాశి వారికి ఈరోజు ఉద్యోగంలో ఉన్నవారికి అనూహ్యమైన ప్రమోషన్ వచ్చే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. బిజినెస్ చేసే వాళ్ళకి ఊహించని లాభం ఈరోజు మీకు లభిస్తుంది. అలాగే మీరు ఊహించని లాభం చూస్తారు. మీ ప్రతిభ, మీ పోరాట పటిమ ఇప్పుడు వెలుగులోకి వస్తుంది.
మేషరాశి వారు ఈ నాలుగు రోజులు మీ జీవితానికి ఒక కొత్త మార్గం చూపిస్తాయి. ఇది కేవలం ఒక రీసెట్ వీక్ మాత్రమే కాదు, మీ అంతర్గత శక్తిని మేల్కొల్పే సమయం. జీవితంలో మీరు దారి తప్పినట్లు లేదా లక్ష్యం లేనట్లు భావించిన ఇప్పుడు ఆ దారులన్నీ మళ్ళీ స్పష్టమవుతాయి. గందరగోళం తొలగి మీరు సరైన దిశలో పయనిస్తారనే ధైర్యం కలుగుతుంది. ఈ సమయంలో మీ ఆశయాలు, కలలు నెరవేర్చుకోవడానికి విశ్వం మీకు అండగా నిలుస్తుంది. మీరు గుర్తుంచుకోవలసిన ముఖ్య విషయాలు: మీ ధైర్యం మీకు రక్షణ. మీ సహజమైన ధైర్యం, ముక్కుసూటితనం మీకు ఎదురయ్యే ఏ సమస్యనైనా ధీటుగా ఎదుర్కొనే కవచంగా పనిచేస్తుంది. భయపడకండి, ముందుకు అడుగు వేయండి. మీ విజయం మీ ఆయుధం. మీరు పొందే ప్రతి చిన్న విజయం మిమ్మల్ని ముందుకు నడిపించే ఒక పదునైన ఆయుధం. మీ పట్టుదల, కృషి వృధా పోవు. మీ విశ్వాసం మీకు దివ్య ఆశీర్వాదం. మీపై మీకు అలాగే దైవంపై మీకు ఉన్న నమ్మకమే అతిపెద్ద దీవెన. ఈ నమ్మకమే మిమ్మల్ని చీకటి నుండి వెలుగులోకి తీసుకొస్తుంది. దేవుడు ఎప్పుడు పరీక్షించేది మీ బలహీనతను కాదు, మీ శక్తిని గుర్తించడానికి మాత్రమే. మీరు ఎంత బలంగా నిలబడగలరో, ఎంతటి కష్టాన్ని అయినా తట్టుకోగలరో ప్రపంచానికి చాటి చెప్పేందుకు ప్రతి పరీక్ష వస్తుంది. మీరు అంతకు ముందే ఆశీర్వదించబడిన శక్తి స్వరూపాలు. ఈ సమయంలో మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి రావచ్చు. తొందరపాటు లేకుండా మీ ఆత్మబుద్ధి చెప్పేది వినండి. మీ అంతర్గత స్వరం మీకు సరైన దారి చూపుతుంది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి మరియు గతంలో వాయిదా వేసిన పనులను పూర్తి చేయడానికి ఇది సరైన సమయం. మీ సహోద్యోగులు లేదా కుటుంబ సభ్యులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చిన వాటిని మీ సహనంతో పరిష్కరించుకోండి. ప్రేమ, కుటుంబ సంబంధాలు మరింత బలపడతాయి. మేషరాశి వారు మీకోసం ఒక శక్తివంతమైన ఆత్మ మంత్రం. నేను గెలిచాను, ఎందుకంటే నేను ఆగను. ఈ మంత్రం మీతో పాటు ప్రతి క్షణం ఉండాలి. దైవ అనుగ్రహం, ఆత్మశాంతి మరియు ప్రేమతో కూడిన మార్గం మీకు లభించింది. మీ విశ్వాసం ఎప్పుడూ మీకు కవచం. ఈ సానుకూలతను మీ జీవితంలోకి ఆహ్వానించండి. నా ప్రియమైన మేషరాశి వారు, ఈరోజు మనం అందించిన జాతకం మరియు ఆత్మ సందేశం మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ మా ప్రయత్నాన్ని గుర్తించడమే కాదు, ఇలాంటి మంచి కంటెంట్ను మరింత మంది మేషరాశి వారికి చేరడానికి మాకు సహాయపడుతుంది. అలాగే ఈ ముఖ్యమైన సందేశం మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు లేదా మీకు తెలిసిన మేషరాశి వారికి కూడా ఉపయోగపడుతుందని మీరు భావిస్తే ఇప్పుడే ఈ వీడియోని వారితో షేర్ చేయండి. వారి జీవితంలోనూ సానుకూల మార్పులు రావడానికి మీరు కారణం కావచ్చు. మరియు మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట గుర్తును నొక్కటం మర్చిపోవద్దు. అప్పుడే మేము కొత్త వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
రాబోయే వారాల్లో మేషరాశి వారి కోసం మరిన్ని అద్భుతమైన సందేశాలు మరియు జాతకాలు సిద్ధంగా ఉన్నాయి. మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.